ఇంకా ఇదైపోతే ఇదే మో మోతవారు ఇంకొక మాట అన్నాడు, ఏమన్నాడు చూడండి ఇక్కడ. ఒక్క ఏడాది దోపిడి ఆపి, ఈ డైలాగ్ ఉందా ఈ బయట, ఒక్క ఏడాది దోపిడి ఆపి రుణమాఫీ చేస్తాం. ఒక ఏడాది దోపిడి ఆపితే రుణమాఫీ చేస్తారంట. Revanth Reddy సంచలన వ్యాఖ్యలు, రుణమాఫీ ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఉంటుంది, నేను ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే చాలు రుణమాఫీ ఎడమ చేతితో చేసేస్తా, వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసినాం. రుణమాఫీ ఒక్కటంటే ఒక్కటే కాకుండా హరీష్ ఏవేవో కండిషన్లు పెట్టిండు, అవన్నీ నువ్వు చెప్పినాయరా నాయన, నీకు మతి ఉందా లేదా, లేకపోతే నిజంగానే నువ్వు లిల్లిపుట్ లెక్క వ్యవహరిస్తున్నావు. కానీ సినిమా అంతా అవి నువ్వు చెప్పినయే మొత్తం, నువ్వు చెప్పిన మాటలే, నువ్వు చెప్పిన హామీలే, నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీలే, ఆ గ్యారంటీల కింద ఉన్నటువంటి పదమూడు హామీలనే ఆయన గుర్తు చేసిండు, ఇవి చెయ్యి నువ్వు అని చెప్పేసి లేఖ రాసిండు. అది తప్పేం లేదు అందులో. హరీష్ రావు లేఖ స్పీకర్ ఫార్మాట్లో లేదు, సోషల్ మీడియా వల్లే మొన్నటి ఎన్నికల్లో గెలిచినామని చెప్పేసి. అందుకే ఇదే సోషల్ మీడియా, వాడెవడో ఉండే సునీల్ కనుగోలు అంటాడు, ఆడు ఉన్నవి లేనివి అక్కడ ఇక్కడ పెట్టి పాపం నిరుద్యోగులను మొత్తం ఆగం చేసి ఆ నిరుద్యోగుల త్రూ ఆ తల్లిదండ్రులను మిస్లీడ్ చేసి ఇది ఇట్లా అయిపోయింది అది అట్లా అయిపోయింది అని చెప్పేసి పాపం మా దక్షిణ తెలంగాణ ప్రాంత బిడ్డలు జర్రంత అమాయకులు కాబట్టి వాళ్ళని మోసం చేసిరు. కానీ మళ్ళీ అదే దక్షిణ తెలంగాణ బిడ్డలు తెలుగు కల్లోళ్ళు కూడా, అంటే తెలుగు తెగు తెగింపు ఉన్నోళ్ళు మోసం చేసిండు అని గుర్తించారు అనుకో అని ముడి కూడా కొడతారన్నమాట. సో ఆ విధంగా ఇప్పుడు ఏం చేసిరు, గ్రహించారు మళ్ళీ ఆ బిడ్డలే. ఇవాళ నీ భువనగిరి పరిస్థితి ఏంది, నీ నల్లగొండ పరిస్థితి ఏంది, ఇవాళ పార మనం పాలమూరు పరిస్థితి ఏంది, రేపు నాగర్ కర్నూలు పరిస్థితి ఏంది. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ బీజేపీ ఒకటే అయిందంట కదా. ఆ నాగర్ కర్నూలులో బీజేపీ బీఆర్ఎస్కి వెళ్ళి పోయి బీజేపీలో జాయిన్ అయినటువంటి ఆ ఎంపీ ఉన్నాడు కదా రాములు, రాములు కొడుకు ఉన్నాడు ఇప్పుడు ఆడ ఎంపీ అభ్యర్థిగా. ఆ రాములు కొడుకుని ఇక కాలబేరానికి పోయిరంట ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇక వద్దులే నువ్వు ఉన్నా ఉండకపోయినా ఓట్లు మొత్తం ఇటువైపు అయిపోయి ఇక మా గుంపు మేస్త్రి చూసుకుంటాడు నీకు ఫ్యూచర్లో ఏమైనా ఉంటే ఆడు కూడా మా దాంట్లోకి వచ్చేటోడే అని చెప్పేసి హామీలు ఇచ్చుకుంటా ఉన్నారంట. నాగర్ కర్నూలులో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఓడించడం కోసం బీజేపీ కాంగ్రెస్ ఒకటైనాయి ఆడ. ఇలాంటి మహానుభావులు ఇట్లా ఉంటుంది కథ. రుణమాఫీ చేస్తారంట, ఒక్క ఏడాది దోపిడి ఆపితే రుణమాఫీ చేయొచ్చంట. అంటే నువ్వు దోపిడి దోసుకుంటున్నావు అన్నట్టు ఈ లెక్కన, ఈ లెక్కన నువ్వు దోసుకుంటున్నావు అన్నట్టు. ఏడాది అంటే ఎన్ని నెలలు, ఎన్ని నెలలు ఉంటుందా? ఎన్ని నెలలు? పన్నెండు నెలలు. ఇప్పుడు ఎన్ని నెలలు అయిపోయిందా? ఐదు నెలలు అయిపోయాయి. మరి ఐదు నెలల సగం అయిపోయిందా ఏడాదిలో అప్పుడే. మరి సగంలో మరి సగం అనే చేయొచ్చు కదా. నలభై వేల కోట్లు అవసరం ఉంటే ఒక ఇరవై వేల కోట్లు మాఫీ చేయకపోయినావు దోపిడీ ఆపేసి. సిగ్గులేదా అంటే నీకు కొంచెం కూడా లేదనిపిస్తుంది నువ్వు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే. ఏడాదిలో అంటే ఏడాది దాకా దోసుకోకుండా తర్వాత దోసుకుంటావనా, లేకపోతే దీనికంటే ముందల్లే దోసుకొని తర్వాత ఒక ఏడాది పాటు ఆగుతావనా? ఒకసారి బయట ఏడు చూపి అయ్యా, జనాలు కూడా చూసి తరిస్తారు. ఏడాది దోసుకోకుండా ఆగుతారంటున్నా ఆయన.
ఇదే చూడండి.
రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం? దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
అబ్బా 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 అబ్బా,
అంటే
అంతే. అర్థమవుతుందా ప్రజలారా? దోపిడీ.
రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం? దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
ఏమంటున్నాడు? దోపిడీ చేయకుండా ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటున్నా అంటే అంటే ఇప్పటికి దోపిడీ చేస్తూనే ఉన్నాడు, లేకపోతే ఆ రుణమాఫీ చేసినాకనే దోపిడీ చేసుకుంటాడు. ఏం చెప్తా ఉన్నాడు? నేను ముఖ్యమంత్రి అయిందే దోసుకోవడానికి, నేను ముఖ్యమంత్రి అయిందే లంకె బిందెల కోసము, నేను ముఖ్యమంత్రి అయిందే నేను నా తమ్ముడు కొండలరెడ్డి గారు వాడు అందరు కలిసి దోసుకొని తినడం కోసము, వీళ్ళందరూ కలిసి దోసుకొని తినడం కోసం మాత్రమే ముఖ్యమంత్రి అయినాము అని చెప్పేసి Revanth Reddy చెప్తా ఉన్నాడు. అర్థమైంది కదా దేనికోసం ఇది? ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి మాట. ప్రజలే అర్థం చేసుకోవాలి ఇక ఏం చేయబోతున్నాడు ఈ నాయకుడు అనేది, ఏ విధంగా ఉండబోతా ఉంది లిల్లీపుట్ రాజకీయం అనేది అర్థం చేసుకోండి మీరే. రుణమాఫీ చేస్తారంట ఆయన. మనదానికి ఏమన్నాడు? యాదగిరి గుట్టకోయి యాదగిరి లక్ష్మీ నరసింహస్వాముడి మీద ఆన నేను పదిహేను లోపల పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తానన్నాడు. ఇప్పుడు గిట్టనే మాట్లాడండి కదా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మేము ఇట్లా సంతకం పెడతాం, పదకొండు గంటల ఏదో ముహూర్తం కూడా పెట్టిండయా, ముహూర్తము టైము ఆ తిథి నక్షత్రం అన్ని పెట్టిండు, అన్ని పెట్టిన సంతకం పెడతా ఆరు గ్యారంటీల మీద అన్నాడు. మళ్ళీ వెంటనే మీరు ఇప్పుడే ఉర్రుకురి ఉరికి పోయి రెండు లక్షలు తెచ్చుకోపోని వెంటనే రాంగా రుణమాఫీ చేస్తా అన్నాడు. పాప ఈయన మాటల్ని అందరు పోయి రైతులందరూ అని మరి రాంగ్ రెండు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారంట. మరి రెండు లక్షలు అంటే ఇక పేద రైతుకి ఎట్లా ఉంటుంది ఎంతో కొంత అని చెప్పేసి పోయి తెచ్చుకున్నారు. తెచ్చుకోగా తెచ్చుకున్నాక ఈ అధికారంలోకి వచ్చాక దాన్ని ఊసలేదు మాటే లేదు. ఇప్పుడేమో బ్యాంక్ ఒకటి రాబట్టే, లీగల్ నోటీసులు ఇవ్వబట్టే, తలుపులు కిటికీలు పీక్కొని పోవట్టే, ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. అంటే రైతులను ఎట్లా మోసం చేయాలనో ఏ విధంగా ఆగం చేయాలనో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ఎనతను పెట్టినటువంటి విద్య. ఈయన ఎవరయ్యా? రే చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు దరిద్రమే కదా కాలు. చంద్రబాబు అడుగు పెట్టిండంటే సర్వనాశనం, సత్యనాశ్. రేపు ఏపీ ప్రజలు జర ఊపిరి విడుచుకోరి. చంద్రబాబు నాయుడిని పుసుగున మీరు గెలిపించారనుకో, మీరు మళ్ళీ ఇంకొక పదేళ్ళు వెనకపోతారు. అంతకుముందు కంటే కూడా పదేళ్ళు వెనకపోతారు. ఇప్పుడు ఇప్పుడు జర గాడిన పడతారు, ఇంకా ఇంకా పోతారు. చంద్రబాబును ఓడగొడితేనే ఆ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు అక్కడ విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, తర్వాత జగన్ వచ్చినాక ఏ విధంగా ఉంది, ఒకసారి మీరే బేరు చేసుకోండి. చంద్రబాబు ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రంలో పేదలకు కానీ పింఛన్లు కానీ లేకపోతే పథకాలు కానీ ఎట్లా పోయినాయి, ఇప్పుడు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇంటికి చేరుతా ఉన్నాయి, ఒకసారి బేరుజు వేసుకోండి. బేరు చేసుకొని ఎవడి పాలన బాగుందో మీరే ఆలోచన చేసుకోండి. చంద్రబాబు అనేటోడు ఎంతసేపు తన కురపోలకు సంగపోలకు మాత్రమే మంచి చేస్తాడు. ఆడ అమరావతి చుట్టుముట్టు వాళ్ళ భూములు వాళ్ళ వాళ్ళ కులపోలయి ఆ కమ్మ సామాజిక వర్గం వాళ్ళ భూములు మాత్రమే కొనుగోలు చేసి దాని లోపల ఇన్సైడర్ ట్రేడింగ్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసి వాళ్ళకు మాత్రమే చేసి ఆహా సూపర్ అద్భుతమైనటువంటి నగరాన్ని కడతా ఉన్నాడు అని చెప్పేసి కమ్మ సామాజిక వర్గం మీడియాలో ప్రచారం చేయించుకున్నాడు. ఏమైంది ఫలితంగా? అది కాలే ఇది కాలే, ఏదైనా కానీ వర్షం వస్తే ఆ అమరావతిని ఎందుకు అక్కడి నుంచి తీయాల్సి వచ్చిందంటే కృష్ణానది గట్టిగా వాడిందంటే మొత్తం కొట్టుకపోతుంది, అది మొత్తం కొట్టుకపోతుంది. ఎక్కడ కూడా నీళ్లు మొత్తము ఒక పది ఫీట్ల లోపు నీళ్లు నిలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ నుంచి అది మార్చుకున్నారు. సో కాబట్టి సంక్షేమ పథకానికి ఓటేస్తారా దీనికి ఓటేస్తారా ఆలోచన చేసుకోండి. సేమ్ ఆయన శిష్యుడైనా దరిద్రం తాండవిస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. రాగానే రైతుల ఆత్మహత్యలు, చేనేతల కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ అన్నల ఆత్మహత్యలు, ఉపాధి కరువై రియల్ ఎస్టేట్ డమాలని పడిపోయింది. ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ ప్లాట్లు ఒక్కటి అమ్ముడు పోతలేవు, కొనుడు పోతలేవు, దుర్మార్గంగా తయారైంది. సో కాబట్టి ఈ విధంగా ఆగమాగం పంచకంతం ఉంది తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి. సో కాబట్టి ఈయన చెప్పినాయంటే హండ్రెడ్ వంద శాతం అవి అబద్ధాలే. లక్ష్మీనరసింహ స్వామి మీద ఆన వేసిండు కదా, నేను చెప్తా ఉన్నా, గ్యారంటీ చేస్తా ఉన్నా, పంద్రాగస్టు లోపల ఈయన రుణమాఫీ చేసేటువంటి ఆస్కారం లేని లేదు, అంత సినిమా లేని కూడా లేదు. ఒకవేళ ఈయన చేసిండు అనుకో ఎట్లా చేస్తాడు తెలుసా? వీళ్ళ దగ్గర ఒక పెద్ద టాటిక్ ఉంటుంది. ఏ విధంగా ఒక నలుగురికి ఒక సపోజ్ ఒక వంద మంది ఎలిజిబుల్ ఉన్నారు రైతులు, వంద మందికి రెండు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు. దాంట్లల్లా ఈయన రుణమాఫీ చేయాలనుకున్నది ఏమైతే తెలుసా? అప్పుడు కొన్ని క్రైటీరియా పెడతాడు, అంటే నిబంధనలు కొన్ని పెడతాడు. ఇగో దీనికి ఇట్లా ఉండాలి, ఇప్పలోపు తీసుకోవాలి, ఈ విధంగా చేయాలి, అట్లా ఇట్లా ఏదో ఒకటి పెట్టేసి ఆధార్ కార్డు కావాలి, తెల్ల రేషన్ కార్డు కావాలి అంటారు. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు. అంతకుముందుకు ఏం చెప్పలే, అందరికీ ఫ్రీ కరెంటు అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమో తెల్ల రేషన్ కార్డు అన్నాడు. ఆ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా అందరికీ రావట్లే. మళ్ళా నువ్వు గత నాలుగు సంవత్సరం పాటు నువ్వు ఇంత రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఫ్రీ ఇస్తా అంటున్నాడు. ఎన్ని లిటికేషన్లు పెట్టిండు? సేమ్ ఘటనే గా రుణమాఫీ విషయంలో కూడా వాళ్ళ సవా లక్ష లింకులు లిటికేషన్లు పెట్టి నాకు తెలిసి వంద మంది రైతులు దానికి ఎలిజిబుల్ ఉంటే అందులో ఒక ఐదుగురికో ఆరుగురికో చేస్తాడు. చేసి ఆ రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి ఈ బాకాలు ఉంటాయి కదా ఎట్లాగో ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈ దరిద్రపు కొట్టు పేపర్లలో ప్రచారం చేపిస్తాడు. ఈ పత్రికలు ఏం వీళ్ళ పని అది కదా. పొద్దుగాల లేస్తే Revanth Reddy చాలా బాగున్నాయి సార్, వెయిట్ మంచిగా ఉంది సార్ మీవి అని చెప్పేసి జోక్తా ఉంటారు వీళ్ళు. సో కాబట్టి ఈ జోకేటువంటి కార్యక్రమం చేస్తారు. ఇందులో ప్రజలంతా ఇది చూసి అరే నిజంగా రుణమాఫీ చేసేసిండు కదా అని చెప్పేసి అనుకుంటారు. అయిపోతుంది, అక్కడికి ప్రజలు మోసపోతారు. అరే నాకు కాలేదు నాకు కాదని తెలుసుకు మీరు మీరు తెలుసుకొని వాస్తవం తెలుసుకునే లోపల వాడు గద్దెన ఎక్కుతాడు, మళ్ళీ తిరుగుతాడు, ఊగుతాడు, అప్పటికి దోసుకునే దోసుకుంటూనే ఉంటాడు. చెప్పిండు కదా సంవత్సరం పాటు దోసుకోను తర్వాత దోసుకుంటాను, ఇక అప్పుడు దోసుకుంటాడు అనమాట. ఈ విధంగా జరగబోతా ఉంది. ఇది కథ.